కూటమి ప్రభుత్వం ఒక ప్రజా ప్రభుత్వంగా పనిచేసుకుంటూ ఈ పదిహేడు నెలల్లో మనం చూస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ఆల్మోస్ట్ తొంభై పర్సెంట్ హామీలను నిలబెట్టుకున్నాం. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మొన్న ఈ మధ్య దర్శి నియోజకవర్గంలో జరిగినట్లుగా ఉంది. మొదటి ఫేజ్ లో దర్శి నియోజకవర్గంలో అత్యధికంగా రైతులు ఉండటం వల్ల చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం తూర్పు వీరాయపాలెంకి వచ్చి అక్కడ ఫస్ట్ ఫేజ్ లో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు డైరెక్ట్ గా రైతుల అకౌంట్ లో జమ చేయటం అంటే అది చాలా గొప్ప విషయం. నిన్న మొన్న జరిగినట్టుగా ఉంది. ఈలోపు సెకండ్ ఫేజ్ ప్రోగ్రామ్ కమలాపురంలో జరగటం. చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఎట్లా ఉంటుందంటే, నేను సూపర్ సిక్స్ హామీలను ఇచ్చాను, అవి నిలబెట్టుకున్నాను అన్నట్టు కాకుండా ఒక రైతు విత్తనం నాటిన దగ్గర నుంచి ఆ పంట విక్రయించేదాకా రైతుకి మద్దతుగా ఉండాలి, అండగా ఉండాలి అని ఆయన ఎప్పుడు ఆలోచన చేస్తుంటారు. ప్రతి ఎకరాకి రాష్ట్రంలో సాగునీరు అందించాలి, రైతుల సాగు తీరు మారాలి, లాభసాటి వ్యవసాయం చేయాలి అని ఎప్పుడు ఆలోచన చేస్తారు. నేను ఉండగానే కలెక్టర్ గారితో అప్పుడు మాట్లాడటం చూశాను. మీరు రైతులకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించండి, క్రాప్ రొటేషన్, క్రాప్ డైవర్షన్ కొంచెం మారుస్తూ పంట వేయాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఆహార అలవాట్లు మారినాయి, ప్రకృతిలో మార్పుల వల్ల మన పెద్దవాళ్ళు తినే ఆహారపు అలవాట్లు డిమాండ్ పెరిగింది. కొర్రలు, రాగులు, సజ్జ, జొన్నలు, పురుగుల మందు వాడకం కూడా తగ్గించాలి. ఎందుకంటే చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇంతకుముందు ఎక్కడో ఒక చోట ఉండేది క్యాన్సర్ అంటే, ఇప్పుడు అది కూడా చాలా కామన్ గా వస్తుంది. ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు రైతులను మోటివేట్ చేస్తూ, నేను కూడా అగ్రికల్చరల్ ఆఫీసర్స్ ఇప్పటికి చాలా సార్లు మాట్లాడాను, మీరు ఫీల్డ్ విజిట్కి వెళ్ళాలి, ఫార్మర్స్ కి అవేర్నెస్ కల్పించాలి అని. ప్లస్ ప్రతిసారి పది మంది రైతులైనా, వంద మంది రైతులే రావాలి, ఒక పది ఇరవై మంది వచ్చినా కూడా వాళ్ళకి ఎలాంటి వ్యవసాయం చేసుకోవాలి అనే దాన్ని బట్టి, అట్లాగే మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చే పథకాలన్నీ వాళ్ళకి అందుతున్నాయా లేదా, ఇప్పుడు అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్స్ కూడా ఇస్తున్నారు, డ్రోన్లని, ఇవన్నీ కూడా వాళ్ళకి వస్తున్నాయా లేదా అనేది మీరు కనుక్కోవాలి. ప్లస్ వాళ్ళకి తెలియజేయాలి క్రాప్ ఇన్సూరెన్స్ గురించి కానీ, ఆ ఫసల్ బీమా యోజన గురించి ప్రతి ఒక్క రైతుకి అవగాహన కల్పించాలి. మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు కూడా వాళ్ళకున్న ఎంత పొలంలో అయినా కొంత ఏరియాలో వాళ్ళు ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేసుకునేలాగా మోటివేట్ చేస్తే స్లోగా రైతుల్లో కూడా అవగాహన పెరుగుతుంది.